నా పేరు రవి. ఏంటంటే ఈడ టేకుల మల్లన్న దేవుడు అని మా తాతల పురాణం నుంచి వెళ్ళి ఒక దేవుడు అంతకుముందు నిలిచిండు ఇక్కడ. వాళ్ళు అనేవాళ్ళు, అరే దేవుని కాడికి పోవాలి, దేవుని కాడ అంటే వచ్చేది అప్పుడు ఎంబడి వచ్చి చూసినాం. కానీ చాలా రోజుల నుంచి చెట్లు చేమలు మొలిచి అంత మొత్తానికి ఎవరు పట్టించుకోకుండా అయిపోయింది. మొత్తానికి ఇక్కడ పట్టించుకోకపోతే చాలా దిక్కులు ఇప్పుడు గంగారపూలు కానీ కానీ ప్రతి ఒక్క శివరాత్రికి వచ్చి ఇక్కడ బోనాలు గడ్డలైనా మంచిగా చెట్లైనా మంచిగా వాళ్ళు బోనాలు చేసుకొని పోతారు. కానీ ఎవరు చప్పు చేయకుండా ఉంటారు. ఇక మేము అట్టుగా చూడక ఏంది దేవుడికి ఇట్లా పడిపోతుంది ఏందని విచారిస్తే ఆ గంగారపూర్ గంగా వాళ్ళని అరే చేయాలి బిడ్డ, మీరు చేస్తే మేము కొంచెం సహాయపడతాం అని ఒక పది ఇరవై మంది మాతో అనగలగా మా యూత్ పొలగాళ్ళు, మల్లపల్లి యూత్ పొలగాళ్ళు చేద్దాం బాబాయ్ చేద్దాం మన అందరం కలిసి చేద్దాం అన్నాక మేము ముందు పోవడం జరిగింది. అందుకే ఒక గవర్నమెంట్ తరఫున అధికారులు అందరూ సహకరించి మాకు కొంచెం దేవుని డెవలప్మెంట్ కోసానికి మాకు సహకరించగలరని మేము కోరుతున్నాము. ఈ బాట కానీ తోమని కొంచెం అంపుదింపులు ఉంది, బాట ఉంది దేవుని కాడికి కరెక్ట్, కానీ ఇక చాలా రోజులు ఉంది బిడివ అంత పట్టించుకుంటలేరు కాబట్టి అంత రంధ్ర రంధ్రాలు ఉంది కాబట్టి ఈ బాట సుధా సరి చేయాలి. డెవలప్మెంట్ కోసం కొంచెం మాకు సహకరించాలని చెబుతున్నాను.
మల్లన్నపల్లి, బొంతుపల్లి, గంగారం, ఎల్బాక గ్రామ శివారులో ఉన్నటువంటి ఈ యొక్క మల్లన్న స్వామి యొక్క ఆలయం పునర్నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ముందుగా ఈ యొక్క గ్రామస్తులు, మల్లన్నపల్లి గ్రామస్తులు నా దగ్గరికి వచ్చి, అయ్యా ఇట్లా మా దగ్గర మల్లన్న స్వామి ఉన్నాడు, మేము ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి మేమందరం కూడా ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి ఆ బోనం సమర్పించుకుంటాము, పట్నాలు వేసుకుంటాము, ఇక్కడ ఏమీ లేదు మాకు అని చెప్పినప్పుడు నేను స్వామివారి దగ్గరికి వచ్చి చూడడం జరిగింది. చూసినట్లయితే ఇక్కడ ఈ స్వామివారిని టేకుల మల్లన్న స్వామి అని పిలుస్తారట. చాలా పురాతనమైనటువంటిది, సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి విశేషమైనటువంటి భగవంతుడు. చూసినట్లయితే ఇక్కడ శిల్పకళ చూసినట్లయితే శాతవాహనుల కాలంలో ఆ నిర్మాణం చేసినటువంటి, ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగంగా ఉన్నది. ఈ యొక్క శివలింగము బాణలింగాకారంలో ఉన్నది. కాబట్టి చాలా విశేషమైనటువంటి ఆ స్వామివారు ఇక్కడ. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క స్వామివారికి నీడను ఏర్పాటు చేసి స్వామివారికి ఆలయ పునర్నిర్మాణం చేసి ఆ యొక్క భగవత్ కృపకు పాత్రులు కావాలి అని చెప్పి వాళ్ళందరూ అనుకున్నగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. కావున చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క మహత్తరమైనటువంటి భగవత్ కార్యంలో మీ అంత సహకారాన్ని అందించి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా.
గ్రామం. మేము చిన్నప్పటి నుంచి వెళ్ళి, మా తాతల కాలం నుంచి వెళ్ళి, మా తాతతోటి వచ్చేవాడిని ఇక్కడికి. ఇక్కడ మేము దుబ్బమల్లన్న అని పిలుస్తాం. ఇక్కడికి వచ్చి బోనం చేసి సంవత్సరానికి ఒకసారి వస్తూనే ఉంటాం. దాని స్వామి వారిని దర్శించుకొని పోతూనే ఉంటాం.
మల్లన్న దేవుడు అని అందరికీ తెలుసు. చుట్టుపక్కల వాళ్ళు నేను చెప్తారు, నేను వింటానే ఉన్నా. ఈ దేవునికి ఇన్ని రోజులు సంది ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ గంగార పొల్లు, బొంతివేలోళ్ళు, గనుముక్కుల, మల్లనపల్లె, గదబాక వీళ్ళందరూ వచ్చి ఎవరో పెద్ద పెద్దోళ్ళు మొక్కుతారు, పోతారు, వస్తారు. కానీ దీని గురించి ఎవరు పట్టించుకుని నాదు లేడు. ఇప్పుడు మా పిల్లయాన్లు, మా మల్లనపల్లె పిల్లయాన్లు, యూత్ పిల్లయాన్లు, పెద్దలు అందరు కలిసి కొంచెం టెంట్ వేసి ఇది మొరం పోసి సహకరించారు. మొన్న వచ్చిర్రు, వాళ్ళు చేసిర్రు. వాళ్ళు చేసినంత మాత్రం వాళ్ళు చేసిన చేసిన చేయంగానే మళ్ళీ ఒక ఉలవలకు ఇప్పుడు వందల మంది దిగుతారు. ఇంకా వంద రెండు వందల మంది దిగడానికి రెడీ ఉన్నారు. ఈ చుట్టుపక్కల నాలుగు ఊళ్ళోళ్ళు కంపల్సరీగా వచ్చేటానికి ఉన్నారు. ఇది ఒకటి ఈ దేవుని డెవలప్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎంత ఖర్చు అయినా మేము పెట్టుకోవడానికి మా తల్లి తల్లిదండ్రులు చేస్తాం. ఈ అధికారులు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీసీలు కానీ దీనికి సహకరించాలి, మాకు ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ ఏ డిస్టర్బ్ అయినా కానీ ఇది వదిలేదు, మేము తీసుకుపోవడానికి రెడీ ఉన్నాం. మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ రోడ్డు కెనాల్ కూడా రోడ్డు కొంచెం డ్యామేజ్ ఉన్నది. ఈ రోడ్డు డ్యామేజ్ ఉన్నది. ఇది గంగార పొల్లకు, బొంతివేలకు, గదబాకోలకు, మరణపల్లెలకు, గనుకులకు ఈ రోడ్డు కూడా మా అధికారులు కానీ ఇటు కేచపట్ట అధికారులు ఉన్నారు, ఇటు మన ఈ హుజురాబాద్ అధికారులు ఉన్నారు, ఇటు సర్పంచులు, ఎంపీటీసీలు ఇప్పుడు అన్ని గెస్ట్ రెడీ ఉంటుంది, తయారవుతారు. కానీ దీనికి సహకరించాలి, దీనికి వెనక పోనీయద్దని.